ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మన Pawan Kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదానికి గురయ్యారు. మార్క్ శంకర్ ప్రస్తుతం సింగపూర్లో తన స్కూలింగ్ను పూర్తి చేసుకుంటూ ఉన్నారు. కాగా తాజాగా మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో అగ్ని ప్రమాదంలో Pawan Kalyan గారి తనయుడు చిక్కుకోవడం ఆందోళనకరంగా మారింది. స్కూల్ సిబ్బంది వెంటనే స్పందించి మంటలను ఆర్పించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ బాలుడు మార్క్ శంకర్కు తీవ్రంగా గాయాలైనట్లు తెలుస్తోంది. మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించడంతో వెంటనే ఆ విషయం Pawan Kalyan గారికి తెలిసింది. అయితే ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడినట్లు తెలుస్తోంది. అతని చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. మంటల్లో చిక్కుకోవడంతో స్వల్పంగా స్కిన్ బర్న్ అయినట్టు సమాచారం అందుతోంది. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యారు. దీంతో వెంటనే అక్కడి సిబ్బంది మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి కొడుక్కి ప్రమాదం అని తెలియగానే సింగపూర్కి భారీగా చేరుకుంటున్నారట Pawan Kalyan గారి అభిమానులు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా మార్క్ శంకర్ యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి వారు తెలుసుకుంటూ ఉన్నారట. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో బిజీగా ఉన్నారు. తన తనయుడు మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగిందనే విషయం క్షణాల్లో తెలిసింది. అయితే వెంటనే Pawan Kalyan గారిని పర్యటన ఆపేసి సింగపూర్ వెళ్లమని స్థానిక అధికారులు, నాయకులు సూచించారు. కానీ Pawan Kalyan గారు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. పర్యటన ముగిశాకే సింగపూర్కి వెళ్తానని చెప్పారు Pawan Kalyan గారు.